రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు 24వ తారీఖు 11వ నెల 2025న ఈరోజు వరంగల్ మార్కెట్లో పత్తి జెండా పాట ఈరోజు హైయెస్ట్ ధర చూసినట్టయితే 6880 రూపాయలు, 6880 రూపాయలకు ఈరోజు పత్తి మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. వరంగల్ మార్కెట్ ఏసీ మిర్చి ధరలు తెలుసుకుందాం ఇప్పుడు. ఈరోజు మీడియం బెస్ట్ క్వాలిటీ తేజ మిర్చి ఈరోజు 13,000 నుండి 14,500 రూపాయలు ఈ లోపున ఈరోజు జెండా పాట ఈ లోపున ఈరోజు మార్కెట్లో బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి కొనుగోలు చేయడం జరిగింది. 341 మిర్చి ఈరోజు 15,000 నుండి 17,500 రూపాయలకు ఈరోజు తీసుకోవడం జరిగింది. 341 క్వాలిటీ తగ్గిందని చెప్పొచ్చు. సో ధర కూడా తగ్గింది, రైతులు గమనించాలి. HH వంటాటక మిర్చి ధర 14,000 నుండి 18,000 రూపాయలు మీడియం బెస్ట్ క్వాలిటీకి ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. దీపికా రకం మిర్చి ధర 13,000 నుండి 14,500 రూపాయలు మీడియం బెస్ట్ క్వాలిటీకి ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేసిన ధర. టమాటో మిర్చి బెస్ట్ క్వాలిటీ 20,000 నుండి 28,000 రూపాయలు దేశీ మిర్చికి ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బాగున్న వాటికి డిమాండ్ ఉంది, క్వాలిటీ తక్కువగా ఉన్నట్లయితే ఇంకా ధర తక్కువగా ఉంది, రైతులు గమనించాలి. సో మొత్తానికి మార్కెట్లో వచ్చే సరుకు బట్టి, క్వాలిటీ బట్టి, కాయ సైజు బట్టి ధర ఉంది, రైతులు గమనించాలి. ఏదైనా ధరలు మీకు అర్థం కాకపోయినా కింద కామెంట్ చేయండి. తోటి రైతులకు షేర్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.